Hello guys, welcome back to my channel Lalitha's tips and vlogs.
ఈ ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్కి అయితే వస్తుంది. వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు ఫ్రెండ్స్.
ఈరోజు నేను సమ్మర్లో ఎంతో చలవ చేసే పచ్చడి గురించి చెప్పబోతున్నానండి. అదేంటి చలవ చేస్తుందంటుంది, మళ్ళీ పచ్చడి అంటుంది అంటున్నారా? చలవ చేస్తుందండి, అదే పెసరపప్పు పచ్చడి. దానికి కావాల్సింది ఏంటి? నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్. చూశారు కదా, పెసరపప్పు, జీలకర్ర, చింతపండు, ఎండుమిర్చి. ముందుగా ఒక బాండీలో ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఎక్కువగా వేయకూడదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. ఇవి వేగేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చే వరకు వేయించుకొని అందులోకి ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పుకి 10 నుంచి 15 ఎండుమిర్చి అయితే పడతాయండి. ఆ ఎండుమిర్చిని ఇప్పుడు వేసేసుకుందాం. ఇవి కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలండి. ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. సమ్మర్లో పెసరపప్పు చాలా చలవండి. వెనకటి రోజుల్లో మా నానమ్మ, మా అమ్మమ్మ గారు చేసేవారు. అక్కడి నుంచి మా అమ్మగారు అయితే నేర్చుకున్నారు. మా అమ్మగారు నాకు నేర్పించారు. సో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. చూసారు కదా ఎలా వేగినాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు ఈ పెసరపప్పు అనేవి చల్లారిపోయినాయి కదండి. చల్లారిపోయిన పెసరపప్పుని ఒక మిక్సీ జార్లో వేయించుకున్న పెసరపప్పు, ఎండుమిర్చి వేసుకొని ఒక నిమ్మకాయ సైజంత చింతపండు సరిపోతుందండి. సరిపడా ఉప్పు కూడా వేసుకొని కచ్చా పచ్చగా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర కూడా వేసుకొని ఒక చిన్ని గ్లాస్తో వాటర్ అయితే పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇది మెత్తగా అవ్వాల్సిన పని లేదండి, కొంచెం బరగ్గా ఉంటేనే సరిపోతుంది. అప్పుడే మన పంటికి పెసరపప్పు తగులుతూ చాలా బాగుంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత కొంచెం పెసరపప్పు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని అయితే బౌల్లోకి తీసేసుకుందాం. దీనికి తిరగమాత అయితే అవసరం లేదండి. ఇలానే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటుంటే కమ్మగా తినొచ్చండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత కమ్మటి పచ్చడో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thanks for watching. Bye bye.